అందరికీ నమస్కారం అండి. నా పేరు జానీ బాషా, పామర్ ఎస్ఐని. ముందుగా మీ అందరికీ, కే గంగవరం మండల ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు సత్యవాడలో పోలీసు బందోబస్తుతో సత్యవాడ శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. శ్రీరామనవమి ఉత్సవాలు భద్రాచలం తర్వాత అంతే ఘనంగా నిర్వహించుకోవటం సత్యవాడ గ్రామంలో ఒక ఆనవాయితీగా వస్తుంది. ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని శ్రీరాముడిని ప్రార్థించుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా మంచి ఏర్పాట్లు చేసుకున్నారు. అంతా రంగరంగ వైభవంగా ఈ సత్యవాడ శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ పేపర్ డెకరేషన్స్ కానీ సుమారు నెల రోజుల నుంచి కూడా ఈ పేపర్ డెకరేషన్ చేయటం, అందరూ కూడా దీంట్లో పాల్పంచుకుంటారు. గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్పంచుకుంటారు. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. పోలీస్ స్టేషన్ తరపున, సిబ్బంది తరపున అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సత్యవాడ బందోబస్తు అనేది రామచంద్రపురం సిఐ గారి ఆధ్వర్యంలో సుమారు 70 మందితో ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా కమిటీ మెంబర్లందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. అంతా కూడా ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ, ఎటువంటి ప్రజలకి ఇబ్బంది కలగకుండా చేయడం కానీ, గొడవలు జరగకుండా చూసుకోవడం కానీ, పోలీస్ డిప్లాయ్మెంట్ కూడా అయిపోయింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రశాంతమైన వాతావరణంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you very much. జై హింద్.